క్రీస్తునందున్న ప్రియులందరికీ ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మే నెల 31వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 64వ కీర్తన 10వ చరణం. యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అతిశయిల్లటము అంటే గౌరవించబడటం, కీర్తించబడటం. దేవునికి మహిమ కలుగునుగాక. మనమందరం కూడా అందరూ మనల్ని గౌరవించాలని, మనము లేకపోయినా మన గురించి కీర్తిస్తూ ఉండాలని మనం కోరుకుంటాం. అది మంచిదే. అయితే గౌరవం అన్నది, కీర్తి అన్నది మన దగ్గరున్న డబ్బును బట్టో, పదవిని బట్టో, ఉద్యోగాన్ని బట్టో వస్తుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది నిజమే అయినా డబ్బు ద్వారా, పదవి ద్వారా, ఉద్యోగము ద్వారా వచ్చే ఆ కీర్తి, ఆ గౌరవము అవి ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. అంటే వాటి ద్వారా వచ్చే గౌరవము అశాశ్వతమైనది. మరి శాశ్వతమైన గౌరవము, శాశ్వతమైన కీర్తి మనమున్నా మనం లేకపోయినా ఇతరులు మన గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉండాలంటే మనం ఈ లోకంలో జీవించినంత కాలం యథార్థ హృదయులమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అబద్ధము లేని జీవితం, లోపల బయట, వెనక ముందు, ఒకే మాట, ఒకే జీవితం. అబద్ధాలు లేని జీవితాన్ని, సత్యవంతమైన జీవితాన్ని, నిజమైన జీవితాన్ని ఎవరైతే జీవిస్తూ ఉంటారో అలాంటి వారిని ఈ లోకం గౌరవిస్తుంది. వారు ఉన్నా లేకపోయినా కీర్తిస్తుందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవుడా, ఎలా ఉంది నీ జీవితం? సంఘములో ఒకలా, ఇంట్లో ఒకలా, ఆఫీస్ దగ్గర మరొకలా, ఇలాగ జీవిస్తున్నావా? ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. నిజమే తండ్రి, మేమందరము ఇతరులు మమ్మల్ని గౌరవించాలని, ముందు వెనక మా గురించి కీర్తించాలని అనుకుంటూ ఉంటాం. ఆ కీర్తి, ఆ గౌరవము డబ్బు ద్వారా వస్తుందని ప్రయాసపడుతున్నాం. అయితే డబ్బు ద్వారా వచ్చే గౌరవమైనా, పదవి ద్వారా వచ్చే గౌరవమైనా అవి ఉన్నంత వరకే ఉంటాయని, అశాశ్వతమైనవని మాతో మాట్లాడారు. శాశ్వతమైన గౌరవము, శాశ్వతమైన కీర్తి మా యథార్థ హృదయము ద్వారానే, మా యథార్థవంతమైన జీవితము ద్వారానే వస్తుందని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మేమందరము కూడా సంఘములోను, ఇంటి దగ్గరను, సమాజములోను, పనిచేసే చోటను, ఎక్కడికి వెళ్ళినా ఒకే మాట, ఒకే జీవితం. మేమందరము కూడా అలాంటి యథార్థ హృదయులమై అబద్ధము లేని జీవితాలు జీవిస్తూ నీ ద్వారా, ప్రజల ద్వారా ఘనత నొందుటకు, గౌరవించబడుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.